రాష్ట్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాల పదవీ కాలాన్ని ప్రభుత్వం మరో ఆరు నెలలు పొడిగించింది. తొమ్మిది వందల నాలుగు కోఆపరేటివ్ సొసైటీలకు రెండు వేల ఇరవై ఫిబ్రవరి పదిహేనున ఎన్నికలు జరిగాయి. ఒక్క సంగెం కోఆపరేటివ్ సొసైటీ తప్ప మిగతా సంఘాల సభ్యుల పదవీకాలం శుక్రవారంతో ముగిసింది. రాష్ట్రంలోని తొమ్మిది డీసీసీబీల పదవీకాలం ఈ నెల ఇరవై నాలుగుతో ముగియనుండగా టెస్కాబ్ కమిటీ సభ్యుల పదవీకాలం వచ్చే నెల నాలుగుతో ముగియనుంది. రాష్ట్రంలో పద్నాలుగు గ్రామ పంచాయతీలకు ఒక్కో సహకార సంఘం పనిచేస్తోంది. ఆ మూడింటికి ఇప్పట్లో ఎన్నికలు నిర్వహించే అవకాశం లేనందున పాలనా వర్గాల పదవీకాలాన్ని పెంచాలన్న ప్రజాప్రతినిధుల ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. వారి వినతి మేరకు కోఆపరేటివ్ సొసైటీలను బలోపేతం చేసి వాటి సేవల్ని సమర్థంగా రైతాంగానికి చేరేందుకు ప్రభుత్వం అన్ని జిల్లాల సహకార అధికారులతో జిల్లా స్థాయి సమావేశాలు నిర్వహించింది. సహకార సంఘాల పునర్విభజన కోసం ప్రతిపాదనలు పంపాలని ఆదేశించింది. సొసైటీలను పునర్విభజన చేయాలనే ఆవశ్యకతను ప్రభుత్వం గుర్తించిందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. ఈ నేపథ్యంలో సభ్యుల పదవీ కాలాన్ని మరో ఆరు నెలలు పొడిగిస్తూ లేదా తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు పొడిగిస్తూ ప్రభుత్వం జీవో విడుదల చేసింది.